అందరికీ నమస్కారం. ఓం శ్రీ మాత్రే నమః. ఆంజనేయ స్వామి గురించి కొన్ని విశేషాలు ఇప్పుడు తెలుసుకుందాము. ఆంజనేయ స్వామికి పూజ చేయవలసిన ప్రత్యేక రోజులు శనివారం, మంగళవారం మరియు గురువారం. పురాణ కథ ప్రకారం ఒకసారి శని ఆంజనేయ స్వామిని తన ప్రభావంతో వశపరుచుకోవాలని ప్రయత్నించగా స్వామి అతనిని తలక్రిందులుగా పట్టి ఎగురవేయసాగాడు. శని తన అపరాధాన్ని మన్నించమని వేడుకొనగా స్వామి తనను తన భక్తులను ఎప్పుడూ పీడించనని శని మాట ఇచ్చిన తర్వాత వదిలిపెడతాడు. అందుకే 7.5 ఏళ్ల శనిదోషం ఉన్నవారు శనివారం ఆంజనేయ ఉపాసన చేస్తే వారికి మంచి కలిగి శనిదోషం తగ్గుతుంది. ఇతరులు మంగళ, గురు, శనివారాలలో ఏ రోజైనా స్వామికి పూజ చేసుకోవచ్చు. స్వామికి ప్రీతిపాత్రమైన పువ్వులు తమలపాకుల దండ. ఒక కథ ప్రకారం అశోకవనంలో ఉన్న సీతమ్మ వారికి హనుమంతుడు రాముల వారి సందేశము చెప్పినప్పుడు అమ్మవారు ఆ ఆనందంతో హనుమంతునికి తమలపాకుల దండ వేశారట. దగ్గరలో పువ్వులు కనిపించక అందుకే స్వామికి తమలపాకుల దండ అంటే ప్రీతి అని చెప్తారు. మల్లె పువ్వులు. గురువారాలు స్వామికి మల్లెలతో పూజ చేయడం చాలా శ్రేష్టం. పారిజాతాలు. స్వామికి పరిమళభరితమైన పువ్వులంటే చాలా ప్రీతి. అందుకే పారిజాత పూలతో పూజ చేస్తారు. తులసి. తులసి రాముల వారికి ప్రీతి పాత్రమైనది. అందుకే హనుమంతునికి కూడా ఇష్టమైనది కూడా. కలువలు. కలువ పువ్వులు కూడా శ్రీరాముల వారికి ఎంతో ఇష్టమైన పూలు. కేరళలోని ఇరింజలకుడలో భరతునికి ఒక దేవాలయం ఉంది. అందులో అతనికి కలువ పూల మాల వేయడం సాంప్రదాయం. శ్రీరాముల వారికి హనుమంతుడు మరియు భరతుని మీద ఉన్నంత వాత్సల్యం ఉండడం చేత హనుమంతు స్వామికి కూడా కలువ మాల వేస్తారు.